హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఏదైనా స్నాక్ చేయాలి అంటే ఇలా రిబ్బన్ పకోడీని హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. రిబ్బన్ పకోడీ అంటే శనగపిండితోనే అనుకుంటారు, అలా కాకుండా పెసరపప్పుతో ఇలా చేశారంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి. ఒకసారి చేసి పెట్టుకుంటే వారం నుంచి 15 రోజుల వరకు కూడా తినేయొచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పుతోని చేస్తున్నాను కాబట్టి ఈ snack recipe పెసరపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి పెసరపప్పును వేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో ఉడికిస్తున్నాను. మీరు కావాలంటే గిన్నెలో వేసుకొని గిన్నెలో వాటర్ పోసుకొని కుక్కర్లో ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పును ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక పప్పు మునిగే వరకు ఉడకడానికి సరిపడా 1.5 గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటున్నాను నేను. ఇలా మనకు పప్పు ఉడకడానికి తగ్గట్టుగా వాటర్ పోసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. పెసరపప్పు కాబట్టి 2 విజిల్ అయినా సరిపోతుందండి. నేనైతే ఇక్కడ 2 విజిల్స్ మాత్రమే పెట్టాను. 2 విజిల్స్కి మనకు పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. చూడండి, ఇలా మెత్తగా ఉడకాలన్నమాట. కొంచెం వాటర్ ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు, కానీ తగ్గితే మనకు ఈ పెసరపప్పు అనేది అడుగు పడుతుంది. కాబట్టి వీలైతే కొంచెం వాటర్ ఎక్కువే వేసుకోండి. నేను ఇక్కడ దీంతో ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పప్పు గుత్తితో అయినా రుద్దుకోవచ్చు, లేదు కొంచెం పలుకుగా పప్పులాగా అనిపించింది అనుకోండి, పూర్తిగా చల్లారినాక మిక్సీలో వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందిగా, దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బేసన్ తీసుకోవాలి. మనం దేంట్లో అయితే కలపాలనుకుంటున్నామో పిండిని అది తీసుకొని దానిపైన జల్లెడ పెట్టేసుకొని ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. మనం బియ్యం మిల్లుకు పట్టిస్తాం కదా, ఆ పిండినే తీసుకుంటున్నాను. నేను ఇంట్లో చేసుకున్న పిండే ఇది. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. మనం ఏ రెసిపీ చేసినా పిండిని కొంచెం ఎక్కువ రోజులైతే కంపల్సరీగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్నాక పిండి అంతా ఇలా దగ్గరకు అనేసుకొని నెక్స్ట్ దీంట్లోకి 1 టేబుల్ స్పూను వామ వేసుకోవాలి. వామ డైజెషన్కి మంచిది కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేసుకొని అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు, మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. పిల్లలకు చేస్తున్నాం కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ ఇక్కడ నేను మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చియా సీడ్స్ వేస్తున్నానండి. చియా సీడ్స్ అనేది హెల్త్కి మంచిది కాబట్టి నేను 1 టీ స్పూన్ అని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఆ మొత్తం వేసేసుకోవాలి. పిండి కొద్దిగా వేడిగా ఉంది, చల్లారే కొద్దీ చూడండి పిండి అనేది గట్టి పడుతుంది కదా. నేను ఇక్కడ వాటర్ ఏం కలపలేదండి. పిండిలో కలుపుకున్నాక మనకు అవసరమైతే వాటర్ యాడ్ చేసుకోవచ్చని, మళ్ళీ లేకపోతే పిండి లూజ్ అయిపోతుందని వాటర్ వేయలేదు. ఇలా పిండిని అంతా బాగా ఈ పిండి అలాగే పెసరపప్పు పిండి మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా మొత్తం కలుపుకున్నాక చూసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం మురుకుల పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోవాలన్నమాట పిండిని. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తడుపుకొని పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నా పర్వాలేదు, కన్సిస్టెన్సీ ఈ విధంగా కొంచెం స్మూత్గా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ మనం దీన్ని దేంతో ప్రిపేర్ చేసుకుంటున్నామో, ఏ బిల్ల వేసుకుంటున్నామో అనేది చూసుకోవాలి. నేనైతే ఇక్కడ రిబ్బన్ పకోడీ చేస్తున్నాను కాబట్టి ఈ బిల్ల వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే చక్రాల్లా కూడా ఒత్తుకోవచ్చు. ఒకటే హోల్ ఉంటుంది కదా, దాంతో చేసుకోవచ్చు. మామూలుగా మనం మురుకులు చేసుకుంటాం కదా, అలా అయినా చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే మిషన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. లోపల అప్లై చేసుకున్నాక మనకు పిండి ఎంతవరకు పడుతుందో అంతవరకు ఇలా ముద్దలాగా చేసేసుకొని దాంట్లోకి పెట్టేసుకోవడమే. ఇలాంటిది ఉంటే గనక కొంచెం ఎక్కువే పడుతుందండి పిండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది చేసుకోవడం కూడా. ఇలా నిండగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన అది ఉంటుంది కదా, అది ఫిట్ చేసుకోవాలి. అది కొంచెం గట్టిగానే ఫిట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నాను. మిగతా పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మూత ఉంటుంది కదా, ఈ మూతను కొంచెం టైట్గా ఫిట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మనం ఇలా తిప్పామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది, అసలు ఇబ్బంది అనేది ఉండదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి డీప్ ఫ్రైకి. ఆయిల్ బాగా వేడయ్యాక చూడండి, ఇలా కొంచెం పిండి వేస్తే తెలిసిపోతుంది. పిండి వెంటనే పైకి వచ్చిందంటే ఆయిల్ బాగా వేడైనట్టే. ఇప్పుడు వేడైంది కదా, దీన్ని తీసేసి మనము డైరెక్ట్గా దీంట్లో రిబ్బన్ పకోడీ ఒత్తేసుకోవడమే. చూడండి, నేను ఇలా రౌండ్గా బిల్లలాగా వచ్చేటట్టు ఒత్తుకుంటున్నాను. మీరు కావాలంటే మామూలుగా వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే నేను ఇక్కడ ఒక రౌండ్ బిల్లలాగా వచ్చేటట్టు వేసుకుంటున్నాను. ఆ వేడి తగులుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా క్లాత్ చుట్టుకొనైనా చేయండి, లేదంటే కొంచెం హైట్ నుంచి అయినా చేయండి. ఆ నురుగంతా పోయే వరకు అలానే వదిలేసి నురుగ పోయాక రెండో వైపు తిప్పుకొని ఈ విధంగా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. ఇలా తీసుకొని నెక్స్ట్ ఆయిల్ని కూడా బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయ్యాక సేమ్ అలానే వేసేసుకోవాలి. ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం వేసేటప్పుడు మాత్రం ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. వీటిని పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 15 రోజులైనా నిల్వ ఉంటాయండి. అదే క్రిస్పీనెస్, అదే టేస్ట్తో చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో హెల్దీగా ఇలా పెసరపప్పుతో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుతాం.